సీతానగరం జనవరి ఒకటి తెల్లవారుజామున ముగ్గల్లా గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త గెడ్డెం అనిల్పై కొందరు వ్యక్తులు కావాలనే ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపు చర్యగా కూటమి ఫ్లెక్సీని ఏర్పాటు చేసుకునే నేపథ్యంలో బేళ్లతోనూ ఇటుకలతోనూ దాడి చేయడం చాలా బాధాకరమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్యక్రమాల నిర్వహణ వ్యవహారాల పర్యవేక్షణ కేబినెట్ హోదా కలిగిన పెందుర్తి వెంకటేష్ తనయుడు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు పెందుర్తి అభిరామ్ తీవ్రంగా ఖండిస్తున్నానని అన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూటమి ప్రభుత్వ ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం నచ్చక ఈ దాడి చేసినట్లుగా స్థానికులు తెలియజేస్తున్నారని అన్నారు మండల కూటమి నాయకులు బాధితునికి అండగా నిలబడాలని కోరుతున్నానని సూచించారు మంచి వ్యక్తిపై ఇలాంటి బాధాకరమైన దాడి జరగడంపై గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు జరిగిన దాడి వివరాలను స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ దృష్టికి తీసుకెళ్తామని తెలియజేశారు జరిగిన దాడి సంఘటనపై బాధితునికి న్యాయం జరిగిన వరకు క్రమశిక్షణతో కూడిన న్యాయ పోరాటం చేసే దిశగా బాధితునికి అండగా నిలబడి తగిన సహకారం అందిస్తానని పెందుర్తి అభిరామ్ తెలియజేశారు ఈ సమావేశంలో పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు డిసెంబర్ 31వ తేదీకు అదరాాత్రి అంటే జనవరి 1వ తేదీకు తల్వార్జౌన సితనారమండ్లో ముగ్గుల గ్రామం చెందిన మా అందరికీ సుపరిచితుడు అలాగే తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో కార్యకర్తగా ఉంటున్న మా సోదరుడు గెడ్డ అనిల్ గారిని కొంతమంది వ్యక్తులు ఇదే గ్రామంకి చెందిన వ్యక్తులు ఆయన పైన అమానుషంగా ఆయన ఫ్లెక్స్ కట్టుకుంటుంటే దాడి చేయడం జరిగింది మాకు మా దృష్టికి జనవరి ఒకటో తారీఖున నాకు తెలియ తెలియజేశారు కానీ నేను ఇక్కడ తిరుమల దర్శనంలో ఉండడం వల్ల రాలేకపోయాను ఏదైనా కానీ ఇటువంటి సంస్కృతి తెలుగుదేశం కార్యకర్తలపైన ఓ బ్లేడ్తో దాడి చేయడం అవతల వ్యక్తులు మరి ఏ ఉద్దేశంతో ఇప్పుడే మన అనిల్ గారి నడవడం తెలిసింది గతంలో ఆ దాడి చేసిన ఆ గ్రూప్లో ఒక వ్యక్తిపై ఆల్రెడీ ఒక గొంతు కోసి చంపేసిన కేసు కూడా ఏదో నడుస్తుందని తెలియజేశారు ఇప్పుడే ఎవరైనా కానీ అవతల వారు ఎటువంటి వారైనా ఎవరి ప్రోత్సాహంతో జరిగిందో పోలీస్ డిపార్ట్మెంట్ వారిని లోకల్ ఎస్హెచ్ఓ గారిని వీళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ చేయడం జరిగింది ఈయన గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ ప్రొసీజర్ జరుగుతుంది మాకు డిపార్ట్మెంట్ పైన పూర్తి నమ్మకం ఉంది అవతల ఎటువంటి వాళ్ళైనా కానీ తగు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా నాయకులు మంత్రివర్యులు లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది ఈ విధంగా బ్లేడు దాడులు సంస్కృతి గతంలో మనం చూస్తే రాజమండ్రిలో ఉండేది ఇప్పుడు ఇలా మన నియోజకవర్గంలో ఈ సీతారామ కూడా వ్యాపించడం చాలా బాధాకరమైన విషయం చాలా దురదృష్టకరం ఇలా ఒక సౌమ్యుడు ఎవరి జోలికి వెళ్ళని వ్యక్తి తన పని తను చేసుకునే వ్యక్తి ఆయన పైన దాడి జరగడం తీవ్ర బాధ గురి చేసింది ఈ గ్రామ ప్రజలందరినీ కూడా మనస్వార కోరుకునేది ఒకటే విషయం ఇలాంటి వ్యక్తిపై దాడి జరగడం మీరు అందరూ కూడా ఖండించాలని అవతల వైపు ఎవరు ప్రోత్సాహంతో జరిగింది దీని వెనకాల ఎంక్వైరీ అంతా నిష్పక్షపాతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఇది నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి దృష్టికి కూడా వెళ్ళిందని తెలిసింది నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు కూడా ఇలా తెలుగుదేశం కార్యకర్తల పైన జరిగే దాడిని ఖండించాలని కోరుకుంటూ అలాగే మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కోరుకుంటూ మేమందరం న్యాయ పోరాటం చేస్తాం మరి చాలా క్రమశిక్షణ గల పార్టీ కనుక అవతల వాళ్ళలాగా మేము దాడి చేయడానికి సిద్ధంగా లేము డిపార్ట్మెంట్ పైన ఉంది అలాగే మేము ఎస్పీ గారిని అదేవిధంగా ఐజీ గారిని అవసరమైతే డీజీపీ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఇది అంత తేలిగ్గా వదిలిపెట్టమని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ముందు ముందు ఇలాంటి దాడులు జరిగితే మేము కూడా చాలా గట్టిగా గుణపాఠం చెప్పాల్సి వస్తుందని తెలియజేస్తున్నాను మా సహనాన్ని చేతకాంతరం కింద తీసుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా ఇలాంటి బ్లేడ్ దాడుల్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదని ఏదైనా కానీ ఒక ఇటుకు పెట్టుతో కొట్టడం ఈ పొట్టంతా కూడా చీరేయడం ఈ వ్యక్తికి ఇటు మెడ దగ్గర కూడా గాయాల పాయాలు అవ్వడం నన్ను తీవ్రంగా బాధ బాధ కలిగేసింది అంటే కేవలం తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికారానా లేదంటే పార్టీకి లోకేష్ గారికి మాకు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్స్లు కడుతున్నారనే అక్కుసతో ఇతని పైన దాడి చేశారు వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం ఇలాంటివన్నీ కూడా మండల స్థాయి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అదేవిధంగా ఈ ఈ గ్రామానికి చెందిన పెద్దలు నాయకులు కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకుని జరిగింది ఏంటన్నది మీరందరూ సమీక్షించుకోవాలని ఇలాంటి ముందు ముందు జరగకూడదని నేను చాలా బాధకు గురవుతూ ఈ విషయాన్ని నేను ఎంత పోరాడాలో అంత పోరాడి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను నమస్తే